KADIRI DIGITAL CABLE NEWS మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? అయితే యూట్యూబ్ లో KADIRI DIGITAL CABLE NEWS అని సెర్చ్ చేయండి. ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి. Please subscribe Kadiri digital cable news. మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఫ్రెండ్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గర్భవతులకు పౌష్టికాహారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పులివెందుల డిఎస్పి మురళీ నాయక్. ప్రతి నెల మాదిరిగానే ఈ నెల కూడా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు గర్భవతులకు పౌష్టికాహారం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పులివెందుల డిఎస్పి మురళీ నాయక్ గారు మా హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ట్రస్ట్ ఫౌండేషన్ మన్సూర్ చిన్న చిన్నతనం నుండి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా గొప్పదని, అలాగే ఈ ట్రస్ట్ భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలని తెలుపుతూ ట్రస్ట్ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. ట్రస్ట్ సేవా కార్యక్రమానికి మంచి మెచ్చి డిఎస్పి మురళీ నాయక్ గారు పదివేల రూపాయలు ట్రస్ట్ డొనేషన్ చేయడం జరిగింది. అలాగే గర్భవతులతో పాటు వైద్య సిబ్బందికి, ఆశా వర్కర్లకి నూట ముప్పై మందికి భోజన సదుపాయం కల్పించారు. ట్రస్ట్ ఫౌండేషన్ మన్సూర్ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు డిఎస్పి మురళీ నాయక్ గారికి సన్మానించి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ వైద్య అధికారులు, సూపర్వైజర్లు రామ్మోహన్, ఎద్దుల రాముడు, ప్రభు, వేణు, ట్రస్ట్ సభ్యులు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
వడ్డీ కింద ఈ లాస్ట్ ఇక్కడ అంటే తలుపుల మండలమేనా అది? కాదు, మండలం.
ధన్యవాదాలు సార్.
ఇచ్చిన వెంటనే ఆ, ఈ కార్యక్రమానికి నేను ఎన్ని పనులున్నా కూడా నేను వస్తానని చెప్పడం జరిగింది. సార్ సార్ వచ్చినందుకు మా మా పేరు మీదన, మా ట్రస్ట్ పేరు మీదన సార్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే గర్భవతులందరి మీద కూడా సార్ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీకు చాలా విలువైన సమయం, ఆ సమయాన్ని మాకు గుర్తించుకొని ఇక్కడికి వచ్చినందుకు మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సార్కి రెండు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఇదే పక్క ఈ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఒకటి ఉంటుంది హాస్టల్, బీసీ హాస్టల్ అది. ఆ హాస్టల్ సంబంధించినటువంటిదంతా ఫస్ట్ బ్యాచ్ మాదేవుడు, ఫోర్త్ క్లాస్ చదివాము. చాలా మంది తెలిసిన మిత్రులు మన వేణు కానీ, అదే రకంగా ప్రభు కానీ, మన మిత్రుడు కానీ, అదే రకంగా జిలాన్ అని సర్ఫుద్దీన్ సార్ వాళ్ళ కుమారుడు వాళ్ళు, వీరు అల్లుడు, వీళ్ళంతా మంచి మంచి వీళ్ళంతా ఉన్నారు. మంచి మంచి ప్రోగ్రామ్స్ వారి అల్లుడు సర్ఫుద్దీన్ సార్ వాళ్ళు అల్లుడు చేస్తున్నారంటే చాలా సంతోషము. మనవడు సారీ చేస్తున్నారంటే చాలా సంతోషము. ఇంకా ఇంతటితో ఆకోకుండా ఇంకా ఉన్నతమైన స్థాయికి ఒక మంచి ఇంకా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు మన మన తలుపులోనే కాకుండా ఇంకా ఏరే ప్రాంతాలకు విస్తరించి వాళ్ళకు భగవంతుడు ఆర్థికంగా కానీ ఇంకో రకంగా కానీ సహాయపడాలని చెప్పి మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. ఈ ఏరియాలో నేను ఇక్కడే పులివెందుల డిఎస్పిగా ఉన్నాను. మాది గాండ్లపెంట మండలం. ఇక్కడ ఈ గాండ్లపెంట మండలంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఫస్ట్ నైజాం అలీ ఎమ్మెల్యే గారు ఉన్నారు మన ఏరియాలో. బహుశా నాకు తెలిసి అటవీ శాఖ మంత్రులు లేకపోతే ఏదో సార్ వచ్చి ఓపెన్ చేయడము, వారికి మా తాతగారికి మంచి సంబంధ బాంధవ్యాలు అంటే ఇక్కడ హాస్టల్ సీట్లు దొరికింది నాకు. క్రమంగా ఎక్కడ ఎడ్యుకేషన్ పరంగా ఎడ్యుకేషన్ పరంగా కుంటుపడుకోకుండా సెవెంటీ ఎయిట్ నుంచి ఈ రోజు వరకు భగవ ఈ ఈ ప్రభుత్వం యొక్క ధనంతోనే మేము ముందుకు పోతున్నాము. హాస్టల్ హాస్టల్ తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత ఇట్లా చదువుకోవడము, స్కాలర్షిప్తో చదువుకోవడము, ఇవన్నీ చూస్తా ఉంటే ఇవన్నీ దైవరాత. మీరు కూడా మంచి ఆరోగ్యవంతులుగా ఉండి మీ పిల్లల పట్ల మంచి శ్రద్ధ వహించి బాగా చదివించి వారికి ఒక మంచి ఉన్నటువంటి భవిష్యత్తు మీ పిల్లలు కూడా కల్పి.